Hi friends, welcome to our channel Telugu Muchata. Natural beauty Sai Pallavi అందరికీ తెలిసిందే. అయితే ఆమె చెల్లి పూజా కన్నన్ కూడా ఒక సినిమాలో నటించారు. అయితే తాజాగా సాయి పల్లవి చెల్లి పూజా కన్నన్ నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. పూజా కన్నన్ తన ప్రియుడిని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. ప్రియుడు వినీత్తో పెళ్లిపీట లెక్కబోతున్నారు పూజా కన్నన్. అయితే ఈ సందర్భంగానే నిశ్చితార్థం ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఈ ఎంగేజ్మెంట్ బంధువులు, అత్యంత సన్నిహితులు హాజరై కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. బంధువులతో కలిసి సాయి పల్లవి ఫోటోలకు పోజులిచ్చారు. కుటుంబంతో కలిసి వేడుకలో సందడి చేశారు. సూపర్ గా డాన్స్ కూడా చేశారు. లైట్ గ్రీన్ శారీలో మెరిసిపోతూ అందరినీ ఆకట్టుకున్నారు. చీర కట్టుతోనే ఊరిమా స్టెప్పులతో మైండ్ బ్లాక్ చేసేశారు సాయి పల్లవి. ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి చెల్లి పెళ్లిలో సాయి పల్లవి సందడి అంత ఇంత కాదనే చెప్పాలి. సూపర్ గా ఎంజాయ్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న ఆమె అభిమానులు సాయి పల్లవి చెల్లికి కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. కాగా సాయి పల్లవి సోదరిగా పూజ సౌత్ ఇండస్ట్రీలో పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కోలీవుడ్ లో చిత్రై సవ్యానంతో సినీ ఇండస్ట్రీలో కూడా ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో పూజ నటనకు ప్రశంసలు అందుకున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.